Hi friends, welcome back to our channel. ఇలా వైకుంఠంగా వెలుగొందుతున్న తిరుమల క్షేత్రానికి భక్తులు కాలినడకతో పాటు వాహనాల ద్వారా చేరుకుంటారు. కాలినడక వెళ్లే భక్తులు మాత్రం అలిపిరి ద్వారా తిరుమలకు చేరుకుంటారు. అయితే ఈ అలిపిరి అనే ప్రదేశానికి అర్థం ఏంటో ఎవరికైనా తెలుసా? కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుని దర్శించుకోవడాని తిరుమలకు కాలినడకన వెళ్లే భక్తులు ప్రవేశించే తొలి మార్గం అలిపిరి. కొందరు దీన్ని అడిప్పడి అంటారు. అడి అంటే అడుగు లేదా కింది భాగం, పడి అంటే మెట్టు, అంటే తిరుమలకు అడుగున ఉన్న పటికట్టు ప్రదేశమని అర్థం. మరికొందరు దీన్ని ఆడిప్పడి అంటారు. దీనర్థం చింత చెట్టు, అంటే కింది భాగాన కనిపించే మొదటి ప్రదేశం. వైష్ణవ క్షేత్రాల్లో చింత చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే నమ్మాళ్వార్కు చింత చెట్టు కిందే జ్ఞానోదయమైందని పురాణాలు తెలుపుతున్నాయి. భక్తులు కాలినడకన అలిపిరి నుంచి వెళ్లడానికి మెట్లు ఎక్కడం ప్రారంభించే ముందు అక్కడ శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి. అక్కడ స్వామివారి పాదాలకు పూజలు నిర్వహించి కొబ్బరికాయను కొట్టి తమ మొక్కును తీర్చుకుంటూ మెట్లు ఎక్కడం ప్రారంభిస్తారు. అయితే ఇక్కడ స్వామివారు తన పాదాలను తన భక్తుడి కోరికను నెరవేర్చడానికి ఏర్పాటు చేసినట్లు ఓ కథనం. వివరాల్లోకి వెళ్తే తిరుమల కొండమీదకు కాలినడకన అలిపిరి ప్రదేశం నుంచి కూడా వెళ్లారు. ఇక్కడ తలయేరుగుండు ప్రాంతంలో కనిపించే పాదాల పేరు శ్రీపాదాలు. కొండమీద స్వామివారి కోసం నిలిచిన మొదటి పోరుడు తిరుమల నంబి. అతడు రామానుజాచార్యులకు రామాయణ రహస్యాలను విప్పి చెప్పిందిక్కడే. కొండ నుంచి నంబి, గోవిందరాజ పట్టణం నుంచి శ్రీమద్రామానుజులు ఈ ప్రదేశం చేరుకొని ఇరువురు శ్రీవారి చేసేవారట. అయితే స్వామివారి దర్శనం ప్రొద్దున్న, సాయంత్రం రెండుసార్లు మాత్రమే తమకు దర్శనం అవుతోందని తిరుమల నంబి, రామానుజాచార్యులు ఇద్దరూ బాధపడేవారట. అప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల నంబి కలలో కనబడి అభయం ఇచ్చారంట. నా పాదాలని అలిపిరి దగ్గర ఉంచుతాను, నువ్వు మధ్యాహ్నం కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని చెప్పారట. అలా స్వామివారు తన భక్తుల కోసం ఏర్పాటు చేసిన పాదాలు నేడు అలిపిరి కాలి మార్గంలో వెళ్లే ముందు కనిపించే పాదాలు శ్రీవారి పాదములు అని కనిపిస్తాయి. ఆ పాదాలు తిరుమల నంబి గొప్పతనం వల్లనే స్వామివారు స్వయంగా తన పాదాలను కొండకింద ఏర్పాటు చేశారు. తెలుగువారికి ముఖ్యమైన శ్రావణ శనివారం రోజున ఉపవాసం చేయడం చేస్తారు. ఆ రోజున స్వామివారికి పిండి తాళిగలు వేయడం సంప్రదాయం. ఆ పిండి మీద శ్రీకాళహస్తి అగ్రహర ప్రాంతంలో హరిజనులు ఇంటిలో, కంచి ప్రాంతంలోని హరిజనుని ఇంటిలో పాదముద్రలు పడతాయి. ఆ పాదముద్రలను కొలతలు వేసి శ్రీవారికి చర్మంతో చెప్పులు కుడతారు. శ్రీకాళహస్తి నుండి ఒకరు, కంచి నుండి ఒకరు శ్రీవారి చెప్పులుని నెత్తి పెట్టుకుని ఊరేగుతూ వచ్చి అలిపిరిలో పూజ చేసి పాదరక్షలను ఆ పూజ మందిరంలో పెడతారు. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.